శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine.
Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, దివ్య దృష్టితో చెప్తున్నాను బిడ్డ, రేపు రాత్రి ఎనిమిది ముప్పై నిమిషాల్లోపు ఒక శుభవార్త నీ చెవిన పడబోతుంది. అదేంటో వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, రేపు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల్లోపు నీకు సంబంధించినటువంటి శుభవార్త వింటావమ్మా. నీ జీవితంలో నువ్వు ఊహించినటువంటి ఒక కొత్త మార్పు నువ్వు చూడబోతున్నావు. ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నవాటి నీకు ప్రశాంతమైన జీవితాన్ని రేపు అందించబోతున్నాను. నువ్వు కోరుకున్న ధనాన్ని అందుకోబోతున్నావు. నీ మనసులో ఉన్న బాధను తొలగించుకొని ఎక్కడైనా సరే నీ బాబా తండ్రి చెప్పే మాటలు వినిబిడ్డ. నువ్వు చేసేటటువంటి కార్యాల్లో విజయం అందలేదని బాధపడుతూ దిగులు పడుతూ ఉన్నావు కదా. నువ్వు చెప్పే మాటలు ఆలకించు, నీ మనసు ప్రశాంతంగా మారుతుంది. విన్న తర్వాత నువ్వు ఆనందంగా గెంతులు వేస్తావు తల్లి. అంటే ఎవరు నీకు ఏది కూడా తెచ్చివ్వరు, అలాగే అప్పు కూడా కాదు. నువ్వు ఇప్పటి వరకు ఏ కార్యమైతే తలపెట్టావో ఆ కార్యంలోనే నువ్వు ఉన్నతమైన స్థానం కలగబోతుంది. నీకు సహాయం అయితే అందబోతుంది బిడ్డ. నీకంటూ గుర్తింపు లేదని బాధపడుతూ ఉన్నావు కదా. ఎవరైతే నిన్ను మెచ్చుకోవాలని ఆరాటపడుతున్నావో, ఎవరైతే ఉన్నత స్థాయిని చూసి నువ్వు కూడా ఆ స్థాయికి రావాలి అనుకుంటున్నావో, నువ్వు కోరుకున్న ప్రతి ఒక్కటి కూడా నీకు దక్కబోతుంది. నువ్వు తలపెట్టిన ప్రతి కార్యం కూడా ముందుకు సాగబోతుంది. నువ్వు తలపెట్టిన కార్యంలో ఎంతో శ్రమించావు, ఎంతో కష్టాన్ని చిందించావు. నువ్వు పడిన కష్టానికి ప్రతిఫలం అందుకోబోతున్నావమ్మా. చూడు, ఎవరో నీకు ధన సహాయం అందించిన అవసరం లేదు, అలాగని అప్పుగా కూడా ఇవ్వనవసరం లేదు. నీ కష్టమే నీకు ధనాన్ని సంపాదించి పెడుతుంది బిడ్డ. నా ద్వారా మాత్రం నీ యొక్క కార్యము సహాయం అందబోతుంది. తర్వాత అంటే స్వయంగా నేనే ఇంటికి స్వయంగా రాబోతున్నాను. నువ్వు నా బిడ్డవి, నువ్వు దుఃఖించకూడదు. నువ్వు దుఃఖిస్తే నేను చూడలేను. నీకు తప్పకుండా నా ద్వారా సహాయం అందుతుంది. ఆ సహాయం కూడా రానే వచ్చింది. ఎవరూ కూడా సహాయం అందించలేదని, నీ బంధువులు పట్టించుకోవడం లేదని కుమిలిపోతూ ఉన్నావు కదా. నువ్వలా బాధపడవద్దు, నీకు అండగా నేనుంటాను కదా. నీకు ఈ సందర్భంలో ఒక మాటను చెప్పాలని అనిపిస్తూ ఉందమ్మా. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం అవసరానికి మాత్రమే ఏర్పడి ఉన్నాయి అనే విషయాన్ని గుర్తు చేసుకో. మనతో అవసరం తీరిపోయిన తర్వాత అంటి అంటున్నట్లుగా ఉంటున్నారు కాబట్టి అలాంటి వారి కోసం బాధపడిన అవసరమే లేదమ్మా. నీ జీవితానికి సరిపడ ధనం నీకు అందబోతుంది. తప్పకుండా నా ద్వారా అయితే నీకు సహాయం అందుతుంది. నువ్వు ఉన్నత స్థానాన్ని చూసి నీ బంధువులు, నీ చుట్టుపక్కల వారు కూడా నువ్వు ఏ విధంగా మలుసు అంటే మసులుకోవాలో నీ గతాన్ని బట్టి అర్థం చేసుకో. అది అధికంగా గుడ్డిగా ఎవరినీ నమ్మవద్దు బిడ్డ. ఆ విధంగా నమ్మావంటే ముందుటి రోజులు అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండు. అధికంగా ఎవరిని కూడా నమ్మొద్దు అని అంటూ ఉన్నానంటే ప్రస్తుత సమయంలో ఎవరికి వారే గందరమైన పరిస్థితులను అనుభవిస్తూ ఉన్నారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదని గందరగోళమైన పరిస్థితిలో మునిగిపోతూ ఉన్నారు. నువ్వు కష్టాల్లో ఉండి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఎవరూ కూడా నిన్ను పట్టించుకోలేదు, నిన్ను పలకరించలేదు. నిజమే కదా బిడ్డ? వారి దగ్గర పుష్టిగా ఉన్నా కూడా నీకు సహాయం చేయడానికి ఎవరు కూడా ముందుకు రాలేదు కాబట్టి అలాంటి వారికి నువ్వు ఉన్నతమైన స్థానంలో ఉంటావు కాబట్టి నీ చెంతకు చేరే అవకాశం ఉందమ్మా. కాబట్టి నువ్వు అలాంటి వారిని దూరంగా ఉంచడం చాలా మంచిది. ఇక మీదటైనా సరే చాలా జాగ్రత్తగా ఉండి వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ప్రతి ఒక్క పైసాకి విలువనిస్తూ నీ కుటుంబానికి అవసరమైనవన్నీ కూడా అందించు. నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు కోల్పోయిన జీవితం నీకు మరలా మరలా అందబోతుంది. సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తావు. నీకు జీ అంటే వారిని మాత్రం అందనంత దూరంలో ఉంచు. ఎవరంటే నీ ముందు ఒక మాట, నీ వెనుక ఒక మాట చెప్పేవాడిని మాత్రం నీకు అందనంత దూరంలో ఉంచు బిడ్డ. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకు. ఇక మీదట నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నా ఆశ నా ఆశీస్సులు నీకు తోడుగా నీడగా ఎప్పుడు కూడా ఉంటాయమ్మా. రేపు రాత్రి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఎనిమిది ముప్పై నిమిషాల్లోపే నీ చెవున పడేలా నేను చేస్తాను. సంతోషంగా, ఆనందంగా, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.